స్వామి శరణం స్వామి, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.
నేను నేను
స్వామి, నా పేరు యమా వెంకట శివప్రసాద్ స్వామి. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవస్థానం షాబాద జక్కంపూడిలో ఉన్న దేవస్థానానికి అధ్యక్షునిగా ఉన్నాను స్వామి.
ఓకే
నేను ఈ వీడియో ఎందుకని చేస్తున్నామంటే స్వామి, పబ్లిసిటీలో అందరికీ తెలియటం కోసమని అన్ని ప్రతి ఒక్క విషయాన్ని తెలియజేద్దామనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది స్వామి.
తెలియదు.
ఈ యొక్క దేవస్థానం మనకి రెండు వేల పదహారు నుంచి స్టార్ట్ అయింది స్వామి.
రెండు వేల పదహారు నుంచి
అక్కడ ఆ రోజుల నుంచి మనకి రన్నింగ్లోకి వచ్చింది స్వామి ప్రతి ఒక్క ఈ దేవస్థానం.
ఇదివరకు కూడా
అప్పటి నుంచి నవంబర్ ఆరు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు దాకా ప్రతిరోజు మూడు వందల నుంచి నాలుగు వందలు ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి.
డిసెంబర్ ఇరవై ఆరు దాకా నిత్యాన్నదానం
యాభై రెండు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి డబ్బులు ఎక్కువగా వేయగలిగిన స్వాములు అందరూ ఉంటారో ఉండరా అని చెప్పి మేము ఒక ఐదు వేల నూట పదహారులు ఇస్తే ఆ స్వామిని సద్దిదాతగా మేము ఏర్పాటు చేయడం జరిగింది స్వామి.
ప్రత్యేకంగా
సద్దిదాత అంటే ఆ స్వామితో నైవేద్యం స్వామికి తీసుకెళ్తాం, మూల విరాట్కి నైవేద్యం తీసుకెళ్తాం స్వామి. అదేవిధంగా ఆ స్వామికి మా ఆలయ కమిటీ తరపున చిన్న చిరు సత్కారం, ఒక శాలువతో వాళ్ళ భార్యాభర్తలకి ఇద్దరికి చిరు సత్కారం చేస్తాం స్వామి. అదేవిధంగా మా ఫ్యామిలీ తరపు నుంచి ఒక టెన్ మెంబర్స్, ఒక పది మందిని తీసుకొచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అట్లా చేస్తున్నాం స్వామి. ఆ ఆ కార్యక్రమం అలా జరుగుతూ ఉంది స్వామి.
అలాగే
కొండ మనకి
ఇక్కడికి వచ్చే స్వాములకు కూడా మేము అన్ని చెప్పాలి.
ఇక్కడికి వచ్చే శివుని స్వాములకి, ఇక్కడికి వచ్చే స్వాములకి, అలాగే ఇరుముడు తీసుకొచ్చే స్వాములకి కూడా స్వామి అన్ని ఏర్పాట్లు ఇక్కడ బాత్రూములకు కానీ రూములకు కానీ షెడ్ ఉంది స్వామి.
ప్రత్యేకమైన ఏర్పాట్లు
ప్రతి ఒక్క కార్యక్రమం నెయ్యాభిషేకం చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంది స్వామి.
ఎటువంటి
ఇక్కడ ప్రతి అష్టాభిషేకం చేస్తున్నాం.
అష్టాభిషేకం చేయించుకున్నాం.
పద్దెనిమిది మెట్లు ఉన్నాయి.
చేయించాం.
పద్దెనిమిది మెట్లకు కాను ఈ సంవత్సరం ఇత్తడి తొడుగు కూడా వేపిస్తున్నాం స్వామి. ఇత్తడి తొడుగు అది స్వామి ఒక్కొక్క మెట్టుకొచ్చి పాతిక వేల రూపాయలు అనౌన్స్ చేశాము. అనౌన్స్ చేసిన రెండు గంటల్లోనే ఈ పేర్లు పద్దెనిమిది ఇరవై పేర్లు వచ్చేసినాయి స్వామి. పద్దెనిమిది తర్వాత ఒక పులి బొమ్మ, ఒక ఏనుగు బొమ్మ, రెండు బొమ్మలకు కూడా కలిపి ఇరవై పేర్లు రెండు గంటలు వచ్చేసింది స్వామి, ఇరవై పేర్లు. ఆ విధంగా ఇక్కడ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి స్వామి.
స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. తర్వాత ఇక్కడ డిసెంబర్ ఇరవై ఆరు అనగా ఆ రోజు పడిపూజ కార్యక్రమం జరుగుతుంది. పడిపూజ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఆ పడిపూజ కార్యక్రమానికి బాగా స్వాములు, భవానీలు, శివుల స్వాములు, గోవింద స్వాములు వీలుగున్నంత వరకు ఎంతమంది వీలైతే అంతమందికి ఫ్రీగా వచ్చి స్వామి సేవ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం స్వామి. అలాగే ఇక్కడ ఎటువంటి టికెట్ లేదు, ఎటువంటి రుసుము ఎవరికి చెల్లియాల్సిన అవసరం లేదు. ఫ్రీగా వచ్చి ఫ్రీగా సేవ చేసుకోవచ్చు స్వామి. ప్రతి ఒక్కళ్ళు అర్హులే స్వామి దీనికి.
మన స్వామి అయ్యప్ప స్వామి దేవస్థానంలో జరిగే కార్యక్రమాలు అందరూ చూడాలనే ఆలోచనతోనే, అందరూ చేయాలనే ఆలోచనతోనే చెబుతున్నాం స్వామి. స్వామియే శరణం అయ్యప్ప, స్వామి శరణం స్వామి, స్వామి శరణం స్వామి.
జనవరి పద్నాలుగు
తర్వాత ఈ కార్యక్రమాలు ఇదే విధంగా నెక్స్ట్ జనవరి పద్నాలుగో తారీఖు సేమ్ శబరిమలలో ఎలా జరుగుతుందో ప్రతి నిమిషం అలాగే సేమ్ టు సేమ్ అక్కడ కార్యక్రమం ఏం కార్యక్రమం చేస్తున్నామో మా మల్లయ్య స్వామి గురుస్వామి గారు ఎంతో కష్టపడి బాగా కష్ట నష్టాలకి చెయ్యి ఏమంటారు స్వామి, చెయ్యిచ్చే ఓ ఓదార్చి ఓర్చుకొని ఆ స్వామి కొండపైకెక్కి రెండు రోజుల ముందు స్వామి కార్యక్రమాల పనులన్నీ మానుకొని రెండు రోజుల ముందు వెళ్ళి అక్కడ ఏర్పాటు చేయటం.
ఓర్చుకొని
కార్యక్రమం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి కంపల్సరీగా శబరిమలలో ఏ విధంగా జరుగుతుందో జ్యోతి దర్శనం అదే విధంగా కంపల్సరీగా మూడు సార్లు చూపిస్తారు స్వామి మా స్వామి గురుస్వామి గారు.
అంతే, ఆరు నలభై ఐదు. విధి విధానం మొత్తం మన దేవస్థానం
ఆ గురుస్వామి గారు చేసేదాన్ని బట్టి మేమందరం కూడా ఆయనకి ఎంతో ధన్యమైన అదే రుణపడి ఉన్నాం స్వామి.
స్వామి శరణం, స్వామి
స్వామి ఏ శరణమయ్యప్ప. మాకే కాదు మా గుడికి ఎంతో పేరు ప్రఖ్యాత తీసుకొస్తాడని కోరుతున్నాం స్వామి మా గురుస్వామి గారు.
స్వామి శరణం,
స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.